ప్రియా, నాకిక్కడ ఇంకేం మిగల్లేదు, నీతో కలిసి బతకాలనే ఆశ తప్ప. చివరగా నిన్నోసారి చూడాలని ఉంది. రాసుకున్న లేఖలన్నీ విద్వేషపు మంటల్లో బూడిదయ్యాయి. రాసుకున్న లేఖలన్నీ విద్వేషపు మంటల్లో బూడిదయ్యాయి. ఇప్పుడు నీ కౌగిట చేరి జీవిత లేఖలు రాసుకోవాలనుంది. నీ కాటుకను సిరాగా అందిస్తావు కదూ. దేహాలు ఒక్కటైనా మనల్ని దేశాలు వేరనే విధ్వంసం ఒకటి ప్రబలుతోంది. మన ప్రేమతో పాటు చిన్నారి తల్లుల్ని, గర్భాశయ కూనల్ని కన్నీటి అలలపై విసిరేస్తుంది. బాంబు చప్పుళ్ళ మధ్య నీ నుదుటిపై ఒక ముద్దుగా నిలవాలనుంది. ఆ ముద్దు దండోరాతో ప్రపంచపు తల్లికి ప్రేమనొకసారి గుర్తు చేయాలనుంది. ఆ మధ్యధరా సముద్రంపై, ఆ వెస్టర్న్ వాల్పై నీ ఒల్లో తలవాల్చిన క్షణాలు, ప్రేమగా నిమిరిన దృశ్యాలు ఇక జ్ఞాపకాలు అవుతాయంటే నేనెట్టా గుండెను బాదుకునేది? సరిహద్దులు లేని ప్రేమకు దేశ సరిహద్దులంటూ నిన్నాపుతున్నారా? నేనొస్తా, ఒళ్ళంతా గాయాలతోనైనా నేనొస్తా. ప్రేమ గీతికను బహుమానంగా తెస్తా, కొన ఊపిరిగా ఉన్నా అయినా. రాకెట్లు విసరబడుతున్న చోట కొన్ని నవ్వుల్ని చల్లుదాం. రాకెట్లు విసరబడుతున్న చోట కొన్ని నవ్వుల్ని చల్లుదాం. దిక్కులు కూలకుండా ప్రేమను అడ్డుగా పెడదాం. ఆ సరిహద్దున పెదాలతో జీవభాషను ఒకటి అందిద్దాం. ప్రియమైన నీకు బిగి కౌగిలితో.